సమర్థ సద్గురు సాయినాథాయ నమః. సంఘనీతులు 46వ లేఖ 11/5/1946. నిన్న ఉదయం 9:30కు బయటకు వెళ్ళిన భగవాన్ తిరిగి హాల్ వద్దకు వచ్చేసరికి ఆశ్రమంలో పెరుగుతున్న ఒక కుక్క కొత్తగా వచ్చిన మరొక కుక్కపై అధికార స్వరంతో అరుస్తూ దాన్ని తరమాలని హాలు ముందర గంతులు పెడుతూ ఉంది. అక్కడ ఉన్నవారంతా దాన్ని అదిలిస్తూ ఉంటే భగవాన్ చూచి నవ్వుతూ, ఎక్కడా మొదట వచ్చిన వారంతా తర్వాత వచ్చిన వారిపైన అధికారం చేయడం మామూలే కదా, ఇది అలాగే తన హక్కు స్థిరపరచుకునే నిమిత్తం దాని మీద అధికారం చేస్తున్నది అని చెప్పి ఆ పాత కుక్కను చూచి ఎందుకు అరుస్తావు, పోపో అన్నారు. వారి మాటలు అర్థమైనట్లే అది తొలగిపోయింది. ఈ ఉదయం 10 గంటలకు డాక్టర్ అనంతనారాయణరావు గారి భార్య రమాబాయి తమ తోటలోని మామిడి పండ్లు మంచి రకమని తెచ్చి ఇచ్చి, కోతులన్నీ ఎత్తుకుపోతున్నవి, ఇవి మాత్రం మిగలడం చేత త్వరపడి కోసి తెచ్చాను అన్నది. భగవాన్ చిరునవ్వుతో, ఓహో అట్లాగా, ఈ కోతులు అక్కడికి వస్తున్నావా అని రవంత ఆశ్చర్యం అభినయించి అందరి వంక చూచి, అవునవును, కోతులైతే ఒక్కొక్కటే ఎత్తుకుపోతాయి, మనుషులైతే అన్నీ ఒకేసారి గ్రహిస్తారు, అదేమంటే మా హక్కు అంటారు, కోతులది చిన్న దొంగతనం అయితే వీరిది పెద్ద దొంగతనం, ఆ విషయం గమనించక వారిని వీరు తరుముతారు, వీరిది మహాన్యాయమైనట్లు అన్నారు. 47. ఏది బండి? 28/5/1946. ఇక్కడికి వచ్చిన మన పిల్లలు స్వర్ణ, విద్య, ఆడి అన్నామల కోవెల, దుర్గాంబ కోవెల మొదలైన చూడాలంటే మన ఉదయం భగవాన్ సెలవు పొంది బయలుదేరాము. ఎండాకాలం 10-12 ఏండ్ల పిల్లలు నడవలేరని బండి మాట్లాడాను. బండి చూచేసరికి ఆ ఈడు వాళ్ళు ఇంకా చిన్నవాళ్ళు కొంతమంది బయలుదేరారు. గిరికి ప్రదక్షిణంగా పయనమై అన్నీ చూపి మధ్యాహ్నం 11:30కు తిరిగి వచ్చాం. 3ంటికి హాలుకు వచ్చి మేము నమస్కరించుకుంటే తడవుగా ఎన్ని గంటలకు వచ్చారు అని భగవాన్ నన్ను అడిగారు. 11:30 అయిందంటే వీరంతా నడవగలిగారా అన్నారు భగవాన్. బండికి వెళ్ళమని విన్నవించాను. భగవాన్ పరిహాసంతో, ఓహో సరిసరి, బండెక్కి పోతిరా, పుణ్యమెవరికి, బండికా ఎద్దుకా వీరికా అన్నారు. బదులు చెప్పలేక మౌనం వహించాను. పక్కనున్న వారిని చూచి భగవాన్, ఈ శరీరమే ఒక బండి, దీనికి ఇంకొక బండి, ఆ బండిని లాగుటకు ఒక ఎద్దు, ఈ విధంగా జరిగిన పనికి మేము చేశామంటారు. అన్నీ ఇదే విధంగా ఉంటవి. మద్రాసు నుంచి రైల్లో వస్తారు, మేము వచ్చామంటారు. అలానే శరీరమును, తనకి శరీరం ఒక బండి కదా, దీన్ని ఆశ్రయించిన కాలు నడుస్తుంది, నేను నడిచాను, నేను వచ్చాను అని చెబుతారు. తానెక్కడికి పోయేది? ఇవన్నీ తన యందు ఆరోపించుకోవడమే తప్ప తానేది చేయడని చెప్పి వీరంతా కొంత దూరమైన నడిచారా లేదా అని ప్రశ్నించారు. గౌతమాశ్రమం దాకా భజన చేస్తూ నడిచారు, కానీ ఆ తర్వాత ఎండ తీవ్రత వల్ల నడవలేకపోయారని విన్నవించాను. పోనీ అంతవరకే నడిచారు కదా, ఆ ప్రసంగం విరమించారు భగవాన్.
విద్య చిలిపి పిల్ల కదూ, వచ్చింది మొదలు భగవాన్ గురించి ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నది. భగవాన్ తాతయ్య ఎక్కడికి రారా, ఎందువల్ల అనే ప్రశ్నలకు ఏమీ సమాధానం పడక 24వ తేదీ ఉదయం ఎక్కడికి ఎందుకు రారని శ్రీవారిని అడిగింది. చిన్నపిల్లల మాటలంటే వారికి అమితి ప్రీతి కదా. సాధారణంగా దాన్ని చూచి, ఏమమ్మా నన్ను మీ ఊరు తీసుకుపోతావా, అదే కదా నీ అభిప్రాయం, బాగుంది, కానీ నేను కదిలితే వీరంతా రావడమే కాదు సరికదా, త్రోవలో ఎందరో పిలుస్తారు, వెళ్ళకపోతే ఊరుకుంటారా, పట్టుకుపోతారు. అక్కడి నుండి ఇంకా కొంతమంది బయలుదేరుతారు, వీళ్ళందరినీ తీసుకుపోగలవా? వీరే కాదు, నేను కదిలితే అరుణాచలానికి అరుణాచలమే బయలుదేరుతుంది, ఎలా తీసుకుపోగలవు? నన్ను చూడు, ఈ జైల్లో పెట్టారు. ఒకవేళ నీవు తీసుకుపోయినా మళ్ళీ త్రోవలోనే పట్టుకువచ్చి ఎవరో ఒకరు ఒక జైల్లో పడేస్తారు. ఏం చేసేదమ్మా, ఎట్లా రాను చెప్పు, వీళ్ళందరూ నన్ను వదులుతారా ఏమంటావు అన్నారు భగవాన్. విద్య జవాబు చెప్పలేకపోయింది. అప్పటి నుంచి ఈ బిడ్డ నన్ను తన ఊరు రమ్మని పిలుస్తున్నదని అందరితో చెప్పేవారు భగవాన్. నిన్న పిల్లలిద్దరూ ఊరికి వెడతారని విని 9:30కు భగవాన్ బయటికి వెళుతూ వాకిలి పక్కనే నిల్చున్న విద్యను చూచి చేయి పట్టుకుని, ఏమమ్మా నన్ను కూడా తీసుకుపోతావా, గట్టిగా కట్టి బండిలో వేసి తీసుకుపో అన్నారు. వెళ్లే ముందు శ్రీవారి ఫోటోలు తీసుకుని వెళ్ళి చూపించింది విద్య. ఫోటోలు చూడగానే, ఓహో నన్ను తీసుకుపోతున్నావే, బాగా కట్టిపడేయండమ్మా బండిలో అన్నారు భగవాన్. అందరూ ఆనందపరసులై నవ్వారు. భగవాన్ తాతయ్యను తీసుకుపోతున్నానులే అంటూ ఒకటే గంతులు విద్య. ఎవరు ఎక్కడికి వెళ్ళేది, జైలేది, కొండలే కదిలితే వారిని ఆపేదెట్లా, అన్నీ సమస్యలే. 48 జపతపాలు 3-6-1946. నిన్న ఒక పెద్ద మనిషి వచ్చాడు ఇక్కడికి, సద్బ్రాహ్మణుడు. ఆయన మాటల వల్ల, మెడలోని రుద్రాక్షల వల్ల మంత్రజప పరాయణుడని తెలుస్తున్నది. భగవాన్ విరూపాక్ష గుహలో ఉండగా ఒకసారి దర్శించారని చెప్పాడు. ఈ మధ్యాహ్నం శ్రీవారిని సమీపించి, స్వామి, పంచాక్షరి కానీ తారకం కానీ ఏదో ఒక మంత్రం జపిస్తూ ఉంటే సురాపానాది దోషాలన్నీ హరింపగలవా అని ప్రశ్నించాడు. అంటే ఏమిటి మీ ఉద్దేశం అన్నారు భగవాన్. పైన చెప్పిన మంత్రాలు జపిస్తూ ఉన్నవారు జారత్వ చోరత్వ సురాపానాదులు చేసిన ఆ మంత్రజపం వల్ల ఈ దోషాలు హరించబడగలవా, ఆ పాపం వారిని అంటుకుండునా అని మళ్ళీ తర్కించి అడిగాడు విప్రుడు. నేను జపిస్తున్నాననే భావం లేకుంటే వీటి వల్ల కలిగే దోషం వారికి అంటదు. నేను జపిస్తున్నాననే భావం ఉన్నప్పుడు దురభ్యాసాల వల్ల కలిగే పాపం మాత్రం ఎందుకంటదు అన్నారు భగవాన్. ఈ పుణ్యం ఆ పాపాన్ని హరించదా అన్నాడు ఆ బ్రాహ్మణుడు. నేను చేస్తున్నాననే అహంభావం ఉన్నంత వరకు దేనికది అనుభవించవలసిందే. ఒకదానితో వేరొక దాన్ని కప్పిపుచ్చడం ఎలా పసుగుతుంది? నేను చేస్తున్నాననే భావం పోయినప్పుడు తనకేది అంటదు. తానెవరో తెలుసుకుంటే కానీ నేను చేస్తున్నాననే భావన పోదు.
తన్ను తాను తెలిసిన వానికి జపమేది తపమేది? ప్రారబ్ధవశంగా శరీరయాత్ర సాగుతుందే గాని వాడొక్క దానిని ఇచ్చింపడు. ప్రారబ్ధం అనేది ఇచ్చా ప్రారబ్ధం, అనిచ్చా ప్రారబ్ధం, పరేచ్ఛా ప్రారబ్ధం అని మూడు విధాలు కదా. తను తాను ఎరిగిన తత్వజ్ఞునకు ఇచ్చా ప్రారబ్ధం లేనే లేదు. అనిచ్చ పరేచ్ఛ రెండే ఉంటవి. వారు ఏది చేసినా పరుల కొరకే. ప్రారబ్ధానుసారం చేయవలసిన పనుంటే చేస్తారు కానీ తత్ఫలితం వారిని అంటదు. అటువంటి వారు ఏది చేసినా పుణ్యపాపం లేవు. అయితే వారు ఎప్పుడూ లోకానుసరించి నడుస్తారు కానీ అవకతవక పనులు చేయరు అని యుక్తియుక్తంగా సెలవిచ్చారు భగవాన్. తను తాను ఎరిగిన వానికి ఇచ్చా ప్రారబ్ధం లేనే లేదు, అనిచ్చ పరేచ్ఛ రెండే ఉంటవని ఆ పృచ్ఛకునకు సమాధానంగా భగవాన్ చెప్పారే గాని వారి యథార్థ సిద్ధాంతం ఉన్నది నలభై అనుబంధంలో ఎలా విశదీకరించారో చూడు. 33. జ్ఞానికి సంచిత అగామూలాలు కలగవు. ప్రారబ్ధం మిగులుటనుట పరుల ప్రశ్న పలుకుమాట. భర్త పోయిన తర్వాత వైద్యమును పొందని భార్య మిగులుకున్నట్లు కర్త పోయిన కర్మత్రయం మిగులదని కనుము. 49. సమాధి అంటే ఏమిటి? 9/6/46. ఈ మధ్యాహ్నం భగవాన్ భక్తులతో ఇష్టాగోష్ఠిగా అనేక విషయాలు మాట్లాడుతూ మధ్య మధ్య ఆధ్యాత్మిక బోధ చేస్తూ చాలా పొద్దు గడిపారు. విసుగు విరామం లేకుండా మాట్లాడడం చూచి కొత్తగా వచ్చిన పాందులొకరు లేచి, భగవాన్ తాము ఎప్పుడు సమాధిలోకి వెళతారు అని ప్రశ్నించారు. భక్తులంతా పక్కున నవ్వారు. భగవాన్ కూడా నవ్వొచ్చింది. రవంత తాళి, ఓహో అదా నీ సందేహం, సరే చెబుతా కానీ అసలు సమాధి అంటే ఏమిటి? ఎక్కడికి పోవాలి? కొండ మీదకా, గుహలోకా, ఆకాశం మీదకా? సమాధి అంటే ఎలా ఉండాలి, ఏమిటి చెప్పమన్నారు భగవాన్. పాపం అతనికి ఏమీ చెప్పలేక చతికిలబడి కొంతసేపు పలకకుండా ఉండి, ఇంద్రియ సంచలనం అణిగితే గాని సమాధి కాదంటారే, ఆ సమాధిలోకి తమరెప్పుడు దయచేస్తారని అడిగాను అన్నాడు. అది సమాచారం. ఏమిరా ఈ స్వామి ఎప్పుడు మాట్లాడుతూ ఉండే, ఈయన ఏమి జ్ఞాని అని వారి ఉద్దేశం. పద్మాసనం వేసుకుని చేతులు కట్టుకుని ఊపిరి ఒకటి కూర్చుంటే గాని సమాధి కాదు. ఒక గుహ కూడా ఉండాలి, నిత్యం దానిలోకి పోతూ వస్తూ ఉండాలి. అప్పుడు ఈ స్వామి భలే దొడ్డవాడు వాడురా అంటారు. నేను ఈ భక్తులు ఈ కార్యక్రమం అంతా పెట్టుకుని ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటే ఇదేమి స్వామిరా అని వారి సందేహం. పాపం ఏం చేసేది నేను? పూర్వం కూడా అలాగే జరిగింది 1-2 సార్లు. నేను గురుముహూర్తంలో ఉండగా చూచిన ఒకరిద్దరు స్కందాశ్రమం వచ్చి అందరితో మాట్లాడుతూ కార్యక్రమం గమనిస్తూ ఉండడం చూచి చాలా ఆదుర్దాతో, స్వామి స్వామి మీ వెనుకటి రూపంతో దర్శనమియండి స్వామి అని దుఃఖించడం కూడా కద్దు. అయ్యో ఈ స్వామి చెడిపోతున్నాడే అని వారి తలంపు. మనం ఏం చేస్తాం, అప్పుడు అలా ఉండవలసి వచ్చింది, ఇప్పుడు ఇలా ఉండవలసి వచ్చింది. ఏ కాలానికి ఎలా నడవాలో అలా నడుస్తుంది. కానీ వీరి దృష్టికి అన్నం తినకుండాను మాట్లాడకుండాను ఉంటే చాలు, స్వామిత్వం వచ్చేస్తుంది. లోకం ఇదే భ్రమలో పడతారు అన్నారు భగవాన్.
5. సర్వం అంటే ఏమిటి? 5/7/46. నేటికి 3 రోజుల నుంచి కొత్తగా వచ్చిన ఒక యువకుడు భగవానులు ఏవో ప్రశ్నలు వేస్తూ విధివిరామం లేకుండా బాధిస్తూ ఉన్నాడు. శ్రీవారు ఎంతో సహనంతో తమ బోధను విశదీకరిస్తూనే ఉన్నారు. ఈ ఉదయం 9 గంటలకు మళ్ళీ మొదలుపెట్టాడు ఆ యువకుడు. సర్వం తానే అంటారే, ఆ సర్వం తానుగా భావించడం ఎలా అని ప్రశ్నించేసరికి భగవాన్ ఇంచుక రూక్షస్వరంతో స్వరం అంటే ఏమిటి? నీవెవరు? నీవెవరో ముందు చెబితే స్వరం సంగతి ఆలోచిద్దాం. ఇన్ని ప్రశ్నలు ఇన్నాళ్ల నుంచి అడుగుతున్నావు కానీ నీవెవరన్నా నా ప్రశ్నకు ఇంతవరకు జవాబివ్వవే. నీవెవరో ముందు చెప్పి ఆ తర్వాత సర్వాన్ని గురించి ప్రశ్నించు, నేను జవాబిస్తాను. నా ప్రశ్నకు జవాబు చెప్పే ప్రయత్నమే లేదు. అసలు నీవెవరో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే ఈ ప్రశ్నలు రావు. ఆ ప్రయత్నం విడిచి ఏ ప్రశ్న వేద్దామా అని యోచిస్తూ ఉంటే అంతులేని ప్రవాహంలాగా పోతూనే ఉంటుంది. దీనికి ఎల్లా అంతు లేవు. తను విచారించి తెలుసుకుంటేనే శాంతి ఉంది కానీ తను విడిచి వారెల్లా ఉన్నారు వీరెల్లా ఉన్నారు అని ప్రశ్నిస్తే ఏమి లాభం? ఇదంతా వృధా ప్రయాస అన్నారు. తను తెలుసుకోవడానికి గురువు సాధన వద్దా అన్నాడా యువకుడు. నీకు గురువెందుకు, సాధనెందుకు? నీకే అన్నీ తెలుసునంటావే, ఇక గురువెందుకు? చెప్పింది వినవు, గురువేం చేస్తాడు? చెప్పిన త్రోవనే పోతే కదా గురు సహాయం. సాధన అంటావు, దేనికి సాధన? ఏ సాధన? ఎన్ని ప్రశ్నలు? ఏదో ఒక త్రోవలో పోవాలి కానీ ప్రశ్న పరంపరలతో ఉరుకులు పెడితే ఈ లాభం ఏముంది? నీవు తింటే కడుపు నిండుతుందా? వేరొకరు తింటే నిండుతుందా? వారెలా వీరెలా అదెలా ఇదెలా అంటూ ప్రశ్నలతో కాలం గడిపితే ప్రయోజనం ఏమిటి? మెదలకుండా తన స్థితిలో తానున్నట్లు ఉంటుందా ఈ ప్రసంగ సుఖం? తను విడిచేది ఏది సుఖం, ఏది సుఖం అంటూ ఆకాశం భూమి అంతా వెతికేది. ఈ తిరిగే ఈ అడిగే నేనెవరు అని ముందు ప్రశ్నించుకోవాలి. ఇలా తను తాను ప్రశ్నించుకుంటే మరి ప్రశ్న రాదు అన్నారు భగవాన్. ఇంతలో మరొకరు అందుకుని జీవుడికి కర్మ ఎలా వచ్చింది అన్నారు. అసలు జీవుడంటే ఎవరో ముందు నిర్ణయిస్తే కర్మ ఎట్లా వచ్చిందో తర్వాత చూసుకుందాం. జీవుడంటే ఏమిటో తెలియదు. ఆ జీవుడికి కర్మ ఎలా వచ్చింది? ఆ కర్మ జీవుడికి అంటి ఉందా, దూరంగా ఉందా? ఇవి ఆలోచనలు. ఈ బయట విజృంభించే మనసును అంతర్ముఖం చేస్తే ఈ గొడవలన్నీ ఉండవు అన్నారు భగవాన్.